హాయ్ అండి, నేను మీ వేణు టైలర్ని. నేను బ్లౌజ్కి డాట్స్ వేస్తున్నానండి, ఫ్రంట్ పార్ట్ డాట్స్. అయితే చూసి నేర్చుకోండి. బ్లౌజ్ ఎంత బాగా కుట్టినా డాట్స్ అయితే కరెక్ట్గా వస్తేనే బాగుంటుంది. నేను ఎలా వేస్తున్నానో అలా చూసుకోండి. ఆది బ్లౌజ్ని బట్టే వేస్తున్నాను నేను, అంటే వాళ్ళ సైజ్ అనమాట అండి. సైజ్ చూసుకుని కరెక్ట్గా ఇచ్చిన బ్లౌజ్ అయితే అండి దాని ప్రకారం ఫాలో అయిపోవాలి. దానికి అంతే డాట్స్ ఉన్నాయండి, అంతే వెడల్పు అంతే పొడుగు అనమాట. ఆ పొడుగు ఆ వెడల్పే వేసి వేస్తున్నాను నేను. ఎవరైనా సరే ఆది బ్లౌజ్ ఇచ్చి మాకు బాగా కుదిరింది ఇలాగే కుట్టమంటే ఆ జాకెట్నే ఫాలో అయిపోవాలండి మనం. ఆ జాకెట్టే ఫాలో అయిపోయి అలాగే కుట్టించేయాలి. చూడండి, రెండో డాట్స్ కూడా ఎప్పుడైతే మెయిన్ డాట్ వేసామో దాన్ని ఎదుర్కొంటా చంకలో సగానికి ఫోల్డ్ అయిపోద్దండి అది. అది వేసుకున్న తర్వాత ఈ రెండింటి డాట్ల మధ్యలో ఈ మధ్య డాట్ కూడా వచ్చేస్తుందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, కరెక్ట్గా ఫిట్ అయిపోద్ది అనమాట అండి. షేప్ వచ్చి దీన్ని షేప్ ముక్క జాయింట్ చేసేసుకో.